హాయ్ అండి, welcome back to my channel SONISUBBU VLOGS. ఈరోజు రెసిపీ వచ్చేసి KFC style chicken అండి. చాలా టేస్టీగా ఉంటుంది. బయట క్రిస్పీ క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉందండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే చికెన్ పీసెస్ని తీసుకోండి. కొంచెం లేతగా ఉన్న కోడి మాంసం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అదే ముదరదైతే కొంచెం పీసులు పీసులాగా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు చికెన్ అయితే నీట్గా వాష్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం పాలు వేసుకొని అందులో ఒక గుడ్డుని పగలగొట్టుకొని వేసుకొని రుచికి సరిపడినంత కారం, కొంచెం గరం మసాలా పౌడర్, కొంచెం మిరియాల పౌడర్ వేసుకొని మీకు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. మంచి టేస్టీగా ఉంటుంది చికెన్ అయితే. దాన్ని అయితే ఎగ్ కలిసేటట్టు పాలు గుడ్డు మొత్తం కలిసిపోవాలండి. మనం ఏదైతే పొడులు వేసుకున్నామో అన్నీ బాగా కలిసిపోయేలాగా బాగా గెలకొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. దాంట్లో ఉప్పు కూడా సరిపోయిందా లేదా అనేది చిన్నది చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టార్టింగ్లో చిన్నది సాల్ట్ వేసుకొని పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్ అయితే తీసుకొచ్చి ఈ ఎగ్ మిశ్రమంలో అయితే నానబెట్టుకోవాలన్నమాట. ఒక 1 to 2 hours అయితే మ్యారినేట్ చేసుకోండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఈలోపు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల వీడియో అయితే కొంచెం ముందుకు వెళ్తుంది అనమాట, అంటే రికమెండ్ చేస్తుంది. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో మైదా పిండి వేసుకొని 1 to 2 tablespoon corn powder కూడా వేసుకొని అందులో కొంచెం పచ్చికారం, కొంచెం గరం మసాలా పొడి, రుచికి సరిపడినంత సాల్ట్, ఇంకా కొంచెం మిరియాల పొడి వేసుకొని పిండిలో కలిసేటట్టు బాగా కలిపేయండి. ఈ పౌడర్స్ అన్నీ మనం ఏదైతే మైదా పిండి వేసుకున్నామో దాంట్లో కంప్లీట్గా కలిసిపోవాలన్నమాట. సాల్ట్, కారం ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోండి. కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే లోపల వరకు పట్టాలి కదా మనకి చికెన్ లోపల వరకు. ఇప్పుడు మనకి చికెన్కి కోట్ చేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయిందండి. యాక్చువల్గా కొంతమంది బ్రెడ్ క్రమ్స్ కూడా వాడతారండి, బట్ నేనైతే బ్రెడ్ క్రమ్స్ లేకుండా ఈజీగా మైదా పిండితోనే KFC chicken ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనకి 2 hours ముందు నానబెట్టిన చికెన్ అయితే బయటకు తీసుకొని మనం ఏదైతే పిండిని మిక్స్ చేసుకొని పెట్టుకున్నామో దాంట్లో ఒకసారి కంప్లీట్గా కోట్ చేయండి చికెన్ పీసెస్ని అయితే. ఫస్ట్ ఒక లేయర్ కోట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఎగ్ మిక్స్ ఉంది కదండి, దాంట్లో ఒకసారి కంప్లీట్గా డిప్ చేసి మొత్తం అంటే ఆ ఎగ్ మిక్స్ మొత్తం చికెన్కి పట్టించండి. అంటే బాగా కలుపుకోవాలన్నమాట. మళ్ళీ ఎగ్ మిక్స్లో పెట్టి దాని తర్వాత మళ్ళీ పిండిలోకి తీసుకొచ్చి మళ్ళీ బాగా కోట్ చేయాలి. అంటే పౌడర్ని చికెన్కి అంటించాలన్నమాట. అప్పుడు మనకి 2 లేయర్స్ ఆఫ్ అవుతుంది. 2 లేయర్స్ అయితే మోస్ట్లీ సరిపోతుందండి. అంతకు మించి వేసేస్తే లోపల చికెన్ ఉడకడానికి కొంచెం టైం పట్టేస్తుంది అనమాట. నేనైతే 2 లేయర్స్ వేసుకున్నాను, నాకైతే సరిపోతుంది అనిపించింది.
ఈలోపు మనమైతే ఆయిల్ని హీట్ చేసుకొని పెట్టుకుందామండి. ఆయిల్ అయితే మరీ ఎక్కువగా మరిగిపోకూడదండి, నార్మల్గా హీట్ అయితే సరిపోతుంది. అంటే మీడియం హీట్ అనమాట. మరీ తెరల కాగేస్తే మనం వెయ్యంగానే బయట పిండంతా మాడిపోయి లోపల చికెన్ వేగడానికి అయితే టైం పట్టేస్తుంది కదా. సో చికెన్ అంతా లోపల పచ్చి పచ్చిగా ఉండిపోయి బయట ఏదైతే ఉందో పిండి అంతా బ్లాకిష్గా అయిపోతుంది. సో నార్మల్ వేడైతే సరిపోతుంది ఆయిల్ అయితే. చూసారు కదండి, మనం చికెన్ పీసెస్ని అయితే రెడీ చేసుకొని పెట్టేసుకున్నాం. ఆయిల్ కూడా బాగానే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్క చికెన్ పీస్ని అయితే తీసుకొచ్చి బాగా బాగా కాదు, మీడియం హీట్లో మరిగిన ఆయిల్లో అయితే వేసేసుకుందాం చికెన్ పీసెస్ని. చికెన్ని వేసిన తర్వాత ఒక 1 మినిట్ ఆగి అటు ఇటు తిప్పుకుంటూ ఉండండి. ఒకవైపే ఉంచేయొద్దు, మాడిపోతుంది అనమాట. మనం కేఎఫ్సీకి వెళ్ళి ఇలాంటి చికెన్ తినడానికి చాలా డబ్బులు అయితే ఖర్చు చేస్తాం కదండి. ఇంట్లో ఉన్న వస్తువులతో తక్కువ ఖర్చుతో ఇంట్లోనే హ్యాపీగా KFC style chicken అయితే చేసుకొని తినేయొచ్చండి. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అవుతుందో. ఈ చికెన్ ఫ్రై అయ్యింది అని మనకి ఎలా తెలుస్తుంది అంటే, బుడగలు ఉన్నాయి కదండి, మనకి స్టార్టింగ్ వేసేటప్పుడు ఎక్కువగా బుడగలు కనిపిస్తూ ఉంటాయి. అలా లోపల చికెన్ వేగే కొద్దీ మనకి బుడగలు అయితే తగ్గుతూ ఉంటాయి అన్నమాట. కంపల్సరీగా మీరు sim to medium flame adjust చేసుకుంటూ మాత్రమే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు అంటే అస్సలు పెట్టొద్దు, ఎందుకంటే బయట అంతా మాడిపోయి లోపల చికెన్ అనేది ఫ్రై అవ్వదన్నమాట. మీలో ఎంతమందికి KFC style chicken అంటే ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా KFC style chicken అయితే రెడీ అయిపోయిందండి. మనకి కంప్లీట్గా వేగిపోయిందనమాట చికెన్ కూడా. చూసారు కదా, బుడగలు కూడా ఇంకా తగ్గిపోయి బయటను కూడా ఇంకా brown colour, golden brown colour అయితే కంప్లీట్గా వచ్చేసింది. నేను కంప్లీట్గా సిమ్ ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నాను చికెన్ అయితే. చూసారు కదండి, యమ్మీ యమ్మీగా క్రిస్పీ క్రిస్పీగా చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, స్పూన్తో నేను ఇలా టుర్రు టుర్రు అనిపిస్తున్నాను, అది భలే సౌండ్ కూడా వచ్చింది. నాకు అంత క్రిస్పీగా ఉందన్నమాట. లోపల కూడా చికెన్ చక్కగా ఫ్రై అయింది. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా మన ఛానల్లో ఇలాంటి స్నాక్స్, బిర్యానీ, ఇంకా చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి. అవి కూడా ట్రై చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పిల్లలైతే నేను KFC chicken చేస్తాను అని అనగానే స్టార్ట్ చేశారండి. కిచెన్లోకి నిమిషానికి ఒకసారి వచ్చి అయ్యిందా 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 అని అడుగుతూనే ఉన్నారు అయ్యేంత వరకు. అంత ఇష్టం అనమాట మా పిల్లలకి. అంత ఇష్టమైనప్పుడు మనం అంత డబ్బు ఖర్చు పెట్టుకొని KFCకి అయితే మాటి మాటికి వెళ్ళాం కదండి. Bye bye.